మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము 9వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో జలప్రలయం తరువాత నోవహును, నోవహు కుటుంబాన్ని, నోవహు కుమారులను దేవుడు దీవిస్తూ ఏదైతే ఆదాముతో చెప్పాడో ప్రారంభపు దినాల్లో, అలాగే వారిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి, మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద ప్రాకు ప్రతి పురుగునకును సముద్రపు చేపలన్నిటికీ కలుగును, అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. ఇక్కడ 8 మంది మాత్రమే ఇక్కడ ఈ జలప్రలయం తర్వాత ఈ భూమి మీద మిగిలారు. వీరి ద్వారా తిరిగి దేవుడు ఈ భూమి అంతటినీ నింపబోతున్నాడు. కనుక వారిని ఆశీర్వదించాడు, ఫలించమన్నాడు, వృద్ధి పొందమన్నాడు. ఫిజికల్గా కూడా సంఖ్యాపరంగా మరి విస్తరించి భూమిని నింపమని వారికి ఆజ్ఞాపించాడు. అయితే ఈ అధ్యాయంలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు నేను మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతున్నాను. తద్వారా మనము మన జీవితంలో హెచ్చరిక పొంది ఒక ఆధ్యాత్మికమైన పాఠాన్ని నేర్చుకొని దైవ చిత్తానుసారంగా జీవించేందుకు అది ప్రయోజనమని నేను నమ్ముతున్నాను. చూడండి, మొదటి అంశం ఏంటంటే మరి 3వ వచనంలో ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను, అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము, మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును, దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును, ప్రతి నరుని ప్రాణమును గురించి వాని సహోదరుని విచారణ చేయుదును. ఇలాగా చాలా స్పష్టంగా దేవుడైన యెహోవా ఆజ్ఞాపిస్తున్నాడు. గతంలో మరి మాంసాహారము మనకెక్కడ పెద్దగా కనపడదు. అయితే ఇక్కడ నోవహు సంతానముతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఈ కూర మొక్కలు మీరు ఎలాగ తింటున్నారో అలాగా మాంసాహారాన్ని కూడా మీరు తినవచ్చని వారికి ఆహారంగా దేవుడే నియమిస్తున్నాడు. అయితే మరి ఈ మాంసాహారాన్ని రక్తంతో తినకూడదు. అది పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా ఏదైనా సరే జాగ్రత్తగా వినండి. చాలా వరకు చిన్న చిన్న గ్రామాల్లో చదువు లేని వారు మరి కొంతమంది తెలియక పొరపాటు చేస్తూ ఉంటారు. కనుక అందరికీ ఈ విషయం అవగాహన రావాలి.
ఎందుకంటే రక్తమే ఆ ప్రాణానికి ఆధారం గనక, ఆ యొక్క జంతువుకు ఆ రక్తమే ప్రాణం గనక దాన్ని తినకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక రక్తమును వణికించాలి, పూర్తిగా నీళ్లు పారబోసినట్లుగా రక్తాన్ని పారబోయాలి, దాన్ని తినకూడదు, మాంసమును మాత్రమే తినవచ్చు అంటున్నాడు. అయితే ఈ రోజుల్లో మనం గమనిస్తే మరి ప్రపంచం రెండుగా విడిపోయింది. ఒకటి వెజిటేరియన్, రెండవది నాన్ వెజిటేరియన్. శాకాహారులు కొంతమంది, మాంసాహారులు కొంతమంది. కులము మతము పరంగా అయితే శాకాహారులు మాంసాహారులను చాలా తృణీకరిస్తారు, ద్వేషిస్తారు, చాలా నీచంగా కూడా చూస్తుంటారు. అయితే దేవుని పిల్లల్లో, క్రైస్తవ సమాజాల్లో కూడా ఆహారపు అలవాటును బట్టి కొంతమంది శాకాహారులుగానే ఉండిపోతున్నారు, కొంతమంది మాంసాహారులుగా ఉంటున్నారు. శాకాహారులు వారు కేవలం శాకాహారాన్ని భుజిస్తారు, ఇక మాంసాన్ని భుజించరు. కానీ మాంసాహారులు ఇటు కూరగాయల్ని, ఆకుకూరలను తింటారు, దాంతోపాటు మాంసాహారాన్ని కూడా తింటారు. కొన్ని సందర్భాల్లో శాకాహారం తినే వాళ్ళని బలహీనులని మాంసాహారులు అనుకోవటం, లేదా మాంసాహారాన్ని తినేవారిని శాకాహారులు హృదయంలో తృణీకరించి పెద్దగా భయభక్తులు లేనివారు అన్నట్టుగా చూడటం కూడా ఇదేమాత్రము సబబు కాదు, అది భావ్యం కాదు. ఎందుకంటే వస్త్రధారణను బట్టో ఆహారపు అలవాట్లను బట్టో భక్తిని పూర్తిగా అంచనా వేయలేం. కొంతవరకు మన జాగ్రత్త మనం తీసుకోవాలి. మరికొన్ని లేఖనాలు నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయము 15వ వచనంలో, అయితే దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది ఇండ్లన్నిటిలో నీ మనస్సు కోరిన దాన్ని చంపి తినవచ్చును. ఇక్కడ నువ్వు కోరిన దాన్ని నువ్వు చంపి తినొచ్చు అంటున్నాడు. అలాగే 14వ అధ్యాయంలో ద్వితీయోపదేశకాండము 3వ వచనంలో, నీవు హేయమైన దేదియు తినకూడదు, మీరు తినదగిన జంతువులు ఏవనగా. ఇక్కడ పాత నిబంధన కాలంలో పవిత్రమైనవి అపవిత్రమైనవి అని జంతువులను రెండుగా వేరు చేసింది లేఖనం. అందులో పవిత్రమైనవి మీరు తినాలి, అపవిత్రమైనవి మీరు తినకూడదు అని దేవుడు చాలా స్పష్టంగా వారితో మాట్లాడుతూ వచ్చాడు. అయితే కొత్త నిబంధన కాలానికి వచ్చే సమయానికి చాలామంది లేఖన ఆధారంగానే ఒక వాదన చేస్తున్నారు. అదేంటంటే, మరి దేవుడు పరిశుద్ధపరిచిన దాన్ని ఎవరు కూడా అపవిత్రమని ఎంచకూడదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన ద్వారా పరిశుద్ధపరచబడుతుంది కనుక అన్నీ తినవచ్చు అని కొంతమంది వాదిస్తున్నారు. ఇక్కడ మరి పౌలు చాలా స్పష్టంగా అనేక విషయాలు చెబుతూ వచ్చాడు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నీ క్షేమాభివృద్ధిని కలగజేయవు అంటూ కొరింథీ మొదటి పత్రికలో 10వ అధ్యాయంలో 23 నుంచి 25 వచనాలు కూడా మనము గమనించగలిగితే, ఇక్కడ ఖచ్చితంగా ఆహారం గురించి మాట్లాడుతున్నట్టుగా మనం గుర్తించగలుగుతాం. 24, 25లో చూడండి, ఎవడును తన కొరకే కాదు ఎదుటి వాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను. మనసాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక కటికవాని అంగటిలో అమ్మునదేదో దాన్ని తినవచ్చును. చచ్చిన దాన్ని తినకూడదు, అది అపవిత్రమైంది. అయితే తినదగిన దాన్ని చంపి తినమంటున్నాడు, అది కూడా కటికవాని అంగట్లో దొరుకున్నది తినమంటున్నాడు పౌలు. కానీ ఈ ఆహారపు అలవాట్లోనే ఒక సున్నితమైన అంశము ఖచ్చితంగా మన దృష్టికి రావాలి. రోమాపత్రిక 14వ అధ్యాయంలో 14 నుంచి 21 వచనాలు చాలా సుదీర్ఘమైన విషయాలు ఉన్నాయి. మనం చదివి కాస్త ఆలోచన చేద్దాం. సహజముగా ఏదియు నిషిద్ధము కాదని నేను ప్రభు అయిన యేసునందు ఎరిగి రూఢిగా నమ్ముచున్నాను. అయితే ఏదైనాను నిషిద్ధమని ఎంచుకొను వానికి అది నిషిద్ధమే. నీ సహోదరుడు నీ భోజనం మూలముగా దుఃఖించినడలా నీవికను ప్రేమ కలిగి నడుచుకొని వాడవు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో వానిని నీ భోజనం చేత పాడు చేయకుము. మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి. దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమై ఉన్నది. ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడునై ఉన్నాడు. చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనం వినాలి, మనసులో ఉంచుకోవాలి. ఎందుకంటే చాలామంది వాదిస్తుంటారు కదా, నా ఇష్టం, నాకు నచ్చింది నేను తింటున్నాను, బైబిల్ ఎందుకు అనుమతించింది అని. మీరు గమనించండి 19, 20 వచనాల్లో, కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలగజేయు వాటిని ఆసక్తితో అనుసరింతుము. భోజనం నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి. సమస్త పదార్థములు పవిత్రములే గాని అనుమానముతో తినువానికి అది దోషము. మాంసము తినుట గాని ద్రాక్షరసము త్రాగుట గాని నీ సహోదరుని అడ్డము కలగజేయున్నది మరి ఏదియు గాని మానివేయుట మంచిది. యేసు రక్తం ద్వారా కడగబడి క్రీస్తు శరీరములో ఒక అవయవంగా మార్చబడిన మనమందరము, సహోదరులనబడిన మనమందరము ఐక్యత కలిగి క్రీస్తు శరీరములాగా మనం వృద్ధి పొందుతూ ఉన్నాం. ఇందులో మన ఆహారపు అలవాటును బట్టి ఇతరులకు ఏదైనా అభ్యంతరం కలిగితే మరి పరస్పర క్షేమాభివృద్ధి కొరకే మనం వాటిని కోరుకోవాలి కనుక వారి నిమిత్తము మనము వీలైతే ఇది మానుడు కూడా మంచిది అంటున్నాడు. అంటే కేవలం మాంసాహారము మానమని కాదు, కొన్ని అభ్యంతరకరమైనవి లేదా వారికి నచ్చనివి తినకూడదని వాళ్ళు ఆలోచిస్తున్న వాటి విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాల్సిన ఖచ్చితమైన ఆవశ్యకత ఉన్నది. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో పేతురు ఆకలితో మిద్దె మీద పరవశుడై ప్రార్థిస్తున్నప్పుడు మరి అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులు ఉండెను. అప్పుడు పేతురు, నువ్వు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినపడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడూను తినలేదని చెప్పగా, వాస్తవంగా సువార్త కొరకు అన్ని జనాంగం దగ్గరికి దేవుడు పేతురును పంపుతున్నాడు, అదొక వేరే విషయం. కానీ తాను చూసిన దర్శనంలో ఉన్నటువంటి అపవిత్రమైనటువంటి పక్షులు జంతువులను తినకూడదని మరి ఈ సువార్త భాగము పేతురుకు తెలియదా? ఆమె సమస్తము పవిత్రమని పేతురుకు తెలియదా? నిషిద్ధమైందని ఎందుకు అంటున్నాడు? పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా ఈ నిషిద్ధమైన తినను ప్రభు అని ఎందుకు అంటున్నాడు? విశ్వాస గృహములో మన గురించి మనమే ఆలోచన చేయడం కాదు, బలహీనుల దౌర్బల్యములు కూడా మనం భరించాలని లేఖనం అంటుంది. కనుక మరి అవిశ్వాసముతో లేదా బలహీనమైన మనసుతో ఉన్న కొంతమంది కొరకు కొన్ని అంశాలు మనము మానుట మంచిదని దీని అర్థం. కొలస సంఘంతో కొలసీలతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 2వ అధ్యాయంలో 16వ వచనం మీరు చూడండి. కాబట్టి అన్నపానముల విషయంలోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినం అను వాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చ నెవనికి అవకాశమీయకుడి. కొందరు మొండివారు ఉంటారు, ఖచ్చితంగా మాకు ఇతరులతో సంబంధం లేదు, మేము చేయాల్సింది చేస్తామంటారు. వారి గురించి మనకు వాదన అవసరం లేదు. అయితే సంఘములో ఉన్న దేవుని పిల్లలు సున్నితమైన మనసు కలిగి క్షేమాభివృద్ధి కొరకు ఇది ఆలోచనలోకి తీసుకోవాల్సిన అవసరత ఉన్నది. ఆ మాటకు వస్తే మాంసము హెచ్చుగా తినుట గురించి బైబిల్ ఎప్పుడూ సపోర్ట్ చేయలేదు. పైగా హెచ్చరిక కూడా చేసింది, మాంసం హెచ్చుగా తినువానితో సహవాసము చేయొద్దని కూడా. తినవద్దని నేనైనను బైబిల్ అయినను చెప్పట్లేదు, హెచ్చుగా తినవద్దన్నది హెచ్చరిక. ఇక రెండవ అంశము ఆదికాండము 9వ అధ్యాయంలో 20వ వచనం చూడండి. నోవహు వ్యవసాయం చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను, పిమ్మట ద్రాక్షరసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా ఉండెను. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపేతును వస్త్రము ఒకటి తీసుకొని తమ ఇద్దరి భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. వారి ముఖములు వెనక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు. అప్పుడు నోవహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకొని కనాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసాను దాసుడగును అనెను. ఒకవైపున తన తరములో నీతిమంతుడు, నిందారహితుడు, కృప పొందినవాడు, ఓ కొత్త తరానికి నాంది పలికినవాడు. బైబిల్ని ఈ రోజున చాలామంది తప్పుపడుతున్నారు. కానీ దేవుని పరిశుద్ధత ఎంత గొప్పదంటే ఇంత చరిత్ర ఉన్నప్పటికీ కూడా తాను మత్తుడై పడిపోయిన ఈ అంశాన్ని బైబిల్ ప్రస్తావించింది. దేవుడు ఏది కూడా సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా ఆయన మార్చేవాడు కాదు, ఒప్పుకునేవాడు కాదు. ఎంతటి వాడైనా ఆయన నీతి అది. కనుకనే భక్తుల పొరపాట్లు కూడా ఇందులో రాసి పెట్టాడు. ఎందుకంటే అంత్య దినములలో మనకు బుద్ధి కలుగునట్లుగా.
చూడండి, రెండవది ఈ ఆహారపు అలవాట్ల ద్వారా మనిషికి వస్తున్నటువంటి కష్టం. రెండవది ఈ ద్రాక్షారసం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనం ఏమంటుంది? ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానం లేనివారు. ఇక నిజముగా అల్లరి కలిగింది, వెక్కిరింతల పాలే అయినట్టు మనం చూస్తున్నాం స్పష్టంగా. తను మత్తుడైపోయాడు, దిగంబరిగా పడిపోయాడు. అయితే మరి కనానుకు తండ్రైన హాము ఈ చిన్న కుమారుడు చూశాడు, తన అన్నదమ్ములకు చెప్పాడు. అన్నదమ్ములు వస్త్రాన్ని కప్పేశారు. జరిగిన అవమానాన్ని తెలుసుకున్నటువంటి ఆ నోవహు కనాను శపించడం మనం చూస్తున్నాం. ఇదంతటికి కారణం కేవలం ద్రాక్షారసమే. అందుకే పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు 5వ అధ్యాయంలో 17, 18 వచనాలు అంటున్నాడు, ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. నా ప్రియ సహోదరి సహోదరులారా, లేఖనానుసారముగా మాంసము హెచ్చుగా తినువారైతే దాన్ని తగ్గించమని మనవి చేస్తున్నాను. ద్రాక్షారసం అయితే తగ్గించమని కాదు, ద్రాక్షారసం అనగా మద్యము పూర్తిగా మానివేయమని ప్రభువు ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఏలయనగా మనం దేవుని రాజ్యము కొరకు నియమించబడ్డాం, పిలువబడుతున్నాం. కనుక దేవుని రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది. నోవహు గురించి మరొక పాఠం రేపటి దినాన మనం ధ్యానం చేద్దాం. దేవుడు మీకు కృపా సమాధానం మెండుగా దయచేయునుగాక. God bless you. God bless you.